రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మా తోట ఈ వర్షానికి ఈ విధంగా దెబ్బతినడం జరిగింది. ఇంకా చాలా తోటలు కూడా మనకు మిర్చి తోటలు అనేది వర్షానికి ఈ తుఫాన్ ధాటికి చాలా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మనం ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఈ తోటలు అత్యధిక వర్షపాతానికి మనకు వేరుకుళ్ళుడితో పాటు కాండం కుళ్ళుడు రావడానికి ఆస్కారం ఉంటుంది. అందువలన మనం ఈ నత్రజని గల యూరియా కానీ, దాంతోపాటుగా ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ని యూరియాలో కలిపి మనం చల్లుకున్నట్లయితే యూరియా కానీ మరియు ఈ twenty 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 eight twenty ఎయిట్లో కలిపి మనం ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటెక్స్ను కలిపి చల్లుకున్నట్లయితే ఈ కాండం కుళ్ళు వేరు కుళ్ళును కొంతవరకు తగ్గించుకోవచ్చు. చూడండి ఒకసారి, తోట అయితే భారీగా డ్యామేజ్ అయింది. మనకు ఈ వర్షానికి తోటలు అత్యధికంగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. నా తోట అయితే సగానికి సగము డ్యామేజ్ అవ్వడము జరిగింది. దీనికి నేను ఈరోజు యూరియాలో ట్వంటీ ట్వంటీ థర్టీను యూరియా కలిపి దీంట్లో బ్లైటెక్స్ని కలిపి ఈరోజు సాలలో వేయడం జరిగింది. చూడాలి మనకు ఈ దీనివల్ల మనకు వేరుకుళ్ళుడు ఆగడానికి కొంతవరకు ఆస్కారం ఉంటుంది. ఈ తుఫాన్ అనేది రైతులను చాలా వరకు తీవ్రంగా దెబ్బతీయడం అయితే జరిగింది. ముఖ్యంగా మహబూబాబాద్ పరిసర ప్రాంతాలలో తోటలకు భారీగానే డ్యామేజ్ అయ్యడం జరిగింది. ఇది తోటల పరిస్థితి. తోటలతో పాటు మనకు అనేక పంటలు దెబ్బతినడం జరిగింది, పత్తి కూడా. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.